అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి, సమాజానికే పూర్తిగా హానికరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద పత్రికలుగా ఉన్న ఈనాడు, ఆంధ్రజ్యోతిలో ఎటువంటి కథనాలు వచ్చినాయో మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఈరోజు కూడా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి వార్తలను ఎలా రాసి వాళ్ళు రాక్షసానందాన్ని పొందారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలకు కానీ ఆయన చేసేటటువంటి పనులు కానీ రెండు వింత విచిత్రంగా ఉంటాయి. ఒకదానికి ఒకదానికి అసలు పొంతనే ఉండదు. ఇప్పుడు నిన్న ప్రైవేటు హాస్పిటల్లో ఒక బ్లాక్ను ఓపెన్ చేయడానికి వెళ్ళాడు. గుంటూరులోని శంకర్ సూపర్ స్పెషాలిటీ I care హాస్పిటల్లో బి బ్లాక్ని ప్రారంభిస్తూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు, రోగి చెంతకే ప్రపంచ స్థాయి వైద్యం, రోగి చెంతకే ప్రపంచ స్థాయి వైద్యం. ఎవరు తీసుకొని వచ్చారండి రోగి చెంతకి ప్రపంచ స్థాయి వైద్యాన్ని? జగన్మోహన్ రెడ్డి గారా మీరా? జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి 5 సంవత్సరాల తన పరిపాలనలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్న విద్యా వైద్య రంగాల్లో సమూల మార్పుల్ని తీసుకొని వచ్చి, విద్యా వైద్య రంగాల్లో సమూల మార్పులు తీసుకొని వచ్చి గ్రామ గ్రామాన హెల్త్ క్లినిక్లు, గ్రామ గ్రామాన హెల్త్ క్లినిక్లు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పేరుతో 10,000కు పైగా హెల్త్ క్లినిక్లను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మించి అక్కడ డాక్టర్ను అందుబాటులో ఉంచుతూ అక్కడే ఉచితంగా మెడిసిన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్. రోగి చెంతకే ప్రపంచ స్థాయి వైద్యం ఇంటింటికి అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని నిర్వీర్యం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మీది. మీరు మళ్ళీ మీరు ఈరోజు రోగి చెంతకే ప్రపంచ స్థాయి వైద్యం అని స్టేట్మెంట్స్. ప్రతి మండలానికి వచ్చి ఒక ప్రైమరీ హెల్త్ క్లినిక్ ఉండేలాగా, అక్కడ ఒక ఇద్దరు డాక్టర్లు అందుబాటులో ఉండేలాగా, ఒక డాక్టర్ ఎప్పుడూ ఆ పిహెచ్సిలో అందుబాటులో ఉంటూ 104 వెహికల్ని అందుబాటులో ఉంచుతూ గ్రామానికి ఉన్నటువంటి విలేజ్ క్లినిక్కి ఒక డాక్టర్ని ఏదైతే అనుసంధానం చేస్తూ అక్కడ 104 వెహికల్ వెళ్ళి అక్కడే ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే అక్కడ ఇంటింటికి వెళ్ళి వైద్యాన్ని అందించేటటువంటి కార్యక్రమం family doctor concept Jaganmohan Reddy గారు తీసుకుని వస్తే మీరు దాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు మీరు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్స్కి ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఈరోజు మీరు రోగి చెంతకు ప్రపంచ స్థాయి వైద్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చి 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీని తీసుకొని వస్తే, అంతకుముందు మీరు ఉన్నటువంటి అప్పుడు ఆరోగ్యశ్రీలో కేవలం 1059 ప్రొసీజర్స్ మాత్రమే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 3257 ఏదైతే వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి, క్యాన్సర్తో పాటు కరోనా ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి 25 లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటే, ఇప్పుడు ఆరోగ్యశ్రీని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ పరం చేసి మీరు ఈరోజు మళ్ళీ ప్రపంచ స్థాయి వైద్యాన్ని రోగికి అందిస్తారు. ఎవరు? ప్రైవేట్ వాళ్ళు అందిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే వాటన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ మళ్ళీ ప్రపంచ స్థాయి వైద్యం ఎవరు అందిస్తారు? ప్రైవేట్ వాళ్ళు అందిస్తారా? శంకర్ సూపర్ స్పెషాలిటీ అందించిద్దా?
దానివల్ల ప్రజలకు ఉచితంగా ఏమైనా అందిద్దా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చి ఉచితంగా వైద్యం అందిస్తూ ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళి ఈరోజు ప్రైవేట్ పరం చేసి ఆరోగ్యశ్రీని. ఇక్కడ మళ్ళీ మీరు చెబుతారు సంజీవిని కేంద్రాలు త్వరలో రాష్ట్రమంతా ఏర్పాటు చేస్తాడంట. సంజీవిని కేంద్రాలు ఆల్రెడీ ఉన్నాయి కదా హెల్త్ క్లినిక్లు. అంటే ఇప్పుడు హెల్త్ క్లినిక్లు పేరు మార్చబోతున్నారు. ఎందుకంటే మీకు పక్కన పెట్టినటువంటి బిడ్డకి మీ కూటమి ప్రభుత్వం తండ్రి అని చెప్పుకునేది క్రెడిట్ చోరీ గాళ్ళు మీరంతా. జగన్ గారు తీసుకొచ్చినటువంటి సచివాలయాల్ని ఆ సచివాలయాల పేరు మార్చి విజన్ సెంటర్లను పెట్టబోతా ఉన్నాం. ఆల్రెడీ జగన్ గారు తీసుకొచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలని పేరు మార్చావు. జగన్ గారు తీసుకొచ్చినప్పుడు హెల్త్ క్లినిక్లని సంజీవని కేంద్రాలని ఏమన్నా పేరు మార్చబోతున్నావా? ఆల్రెడీ ఉన్నట్టుని పనికి రాకుండా చేస్తూ మళ్ళీ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్కి అసలు అంతూ పొద్దు. ఏం అసలు ఆరోగ్య విషయంలో ప్రపంచానికి ఏపీ ఒక రోల్ మోడల్ అంట. ఏది ఇదే పేపర్లో వాళ్ళు చూస్తే మెడికలపై ఎలుకల దాడి, ఇదేనా ప్రపంచానికి రోల్ మోడల్? అంతకుముందు మీరున్నప్పుడు ఎలుకల కొరికి పసికందు చనిపోయింది, ఇదేనా ప్రపంచానికి రోల్ మోడల్? మొన్న కేజీహెచ్ హాస్పిటల్లో, ఇది విశాఖలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో చూసాం కదా పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో. ఇదేనా ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళడం అంటే ఇదేనా చంద్రబాబు నాయుడు గారు? ఆరోగ్యం విషయంలో ప్రపంచానికి ఏపీ రోల్ మోడల్ అంటే ఇదే. ఏపీ రోల్ మోడల్గా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటింటికి వైద్యం, ఆరోగ్యశ్రీ. మీరు చూస్తే దాంట్లో ఏదైతే ఆరోగ్యశ్రీతో పాటు ఏదైతే రోగి కోలుకునేటట్టు వరకు రోజుకి 225 రూపాయలు, అంటే రోగికి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళినా కూడా ఇంట్లో ఉండి పని చేసుకోలేరు కాబట్టి కోలుకునేటటువంటి వరకు నెలకు 5,000 చొప్పున ఎన్ని నెలలు ఉంటే అన్ని నెలలు. అది కదా వైద్యం ప్రపంచ రోల్ మోడల్గా తీసుకెళ్ళటం అంటే. 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి స్టార్ట్ చేయడం కదా రోల్ మోడల్ అంటే. మీరు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లకి చేసేటటువంటి మళ్ళీ అస్సలు పొంతం లేదు చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచంలో హిందువులు ఎక్కడుంటే అక్కడ వెంకటేశ్వర ఆలయం కట్టించాలని సంకల్పించారంట. ఎవరు సంకల్పించారు? శ్రీవాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3800 ఆలయాలు స్టార్ట్ చేశారు. దాంట్లో 1700 1800 ఆలయాలు ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి. అది కదా సంకల్పం అంటే. 42 గుళ్ళు ఎన్నో కూల్చావు విజయవాడలో నువ్వు. అదే నా సంకల్పించడం? నువ్వు కూల్చిన గుళ్ళను జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, అది కదా సంకల్పం అంటే. బూట్లు వేసుకొని పూజలు చేయటం నువ్వు సంకల్పమా? జంతువులు కొవ్వు కలిసింది తిరుమల లడ్లు అని చెప్పి దుష్ప్రచారం చేయటం నువ్వు చేసిన సంకల్పమా? ఖచ్చితంగా మీ పాపం పండిద్ది చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ టెంపుల్లో తొక్కిసలాటలు మీ హయాంలో, గోదావరి పుష్కరాలు 29 మంది చనిపోవటం సంకల్పం. ఎక్కడ మీరు పాదం పెడితే అక్కడ నాశనమే కదా. నారా లోకేష్ని రాష్ట్ర స్థాయిలోనే కాదు జాతీయ స్థాయిలో కూడా జాకీలు ఎత్తి లేపేటటువంటి కార్యక్రమం, దానికి జాతీయ మీడియాకి డబ్బులు ఇస్తున్నారు. ఇక వీళ్ళదంటే ఇక్కడ ఆల్రెడీ వీళ్ళ బఫూన్ మీడియా వీళ్ళది ఉంది కాబట్టి దాని గురించి మనం పెద్దగా డిస్కషన్ చేయాల్సిన పని లేదు. వాళ్ళు మామూలుగానే జాకీలు ఎత్తి లేపుతూ ఉంటారు, వాళ్ళకి నెల నెల ప్యాకేజ్ వెళ్తూనే ఉంటాయి. ఓ 4 ఛానళ్ళు ఉంటాయి, ఒకటి ఈటీవీ, రెండోది TV5, మూడోది ఏవిఎన్ ఆంధ్రజ్యోతి, నాలుగోది వచ్చేటప్పుడు మహా న్యూస్.
ఇక్కడ ఒక బఫూన్ల సామ్రాజ్యాన్ని నిర్మించడం కోసం ఒక నలుగురు బఫూన్లు బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. TV5లో ఉన్న సాంబ, అదేవిధంగా మూర్తి, ఏబిఎన్ వెంకటకృష్ణ, మహాన్యూస్ వంశీ, నలుగురు బఫూన్లు ఇక్కడ బఫూన్ సామ్రాజ్యం నిర్మించడం కోసం జాకీలు ఎత్తి పైకి లేపి జనాలందరినీ భ్రమల్లో ఉంచుతూ అసలు ఈ ప్రపంచాన్ని వీళ్ళే ఏదో కనిపెట్టినట్టుగా, వీళ్ళు లేకపోతే మనుషులు తిండే తినలేరు అన్నట్టుగా నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారిని ఇలా ఎలివేషన్ చేస్తూ మొన్న ఆల్రెడీ అడ్డంగా దొరికిపోయారు. మహిళల క్రికెట్కి సంబంధించిన దాంట్లో ఏదైతే నారా లోకేష్ లెగ్ స్పిన్ ఎలా వేయాలి, ఆఫ్ స్పిన్ ఎలా వేయాలి, ఫాస్ట్ బౌలింగ్ ఎలా వేయాలి, మొత్తం దగ్గరుండి ఈయన ట్రైనింగ్ ఇచ్చినట్టుగా, ఫ్రంట్ ఫుట్కి వచ్చి ఎలా కొట్టాలి, లేదంటే అదే ఆఫ్ సైడ్ ఎలా కొట్టాలి అన్నీ ఈయన నేర్పినట్టుగా పేపర్లో యాడ్లు కూడా వేశారు కదా. దాంట్లో పవన్ కళ్యాణ్ ఫోటో కానీ నరేంద్ర మోడీ ఫోటోలు మొత్తం ఎత్తేసినట్టున్నారు. క్రీడాశాఖ మంత్రి కానీ ఈ ఫోటోలు ఏమైనా మొత్తం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు వేసి పెద్ద యాడ్ వేశారు కదా శ్రీచరణ్ గారికి, శ్రీచరణ్ రెడ్డి. సో ఇక్కడ చూస్తే ఇవాళ ఎన్డీఏను తిరిగి గెలిపించాలి, 3 అంశాల ఆధారంగా తీర్పు ఇవ్వండి, వైకాపాకు ఒక్క ఛాన్స్ ఇస్తే ఏపీ తీవ్రంగా నష్టపోయిందని వ్యాఖ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది, మీ హయాంలో అభివృద్ధి జరగల. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే 2004లో దిగిపోయాడో అప్పుడే తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ అభివృద్ధి అప్పుడే స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు మొన్న దిగిపోయినప్పుడే 2019లో దిగిపోయినాకే విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పం, మీరు లెగిసిన దగ్గర నుంచి పొద్దున్నే నిద్ర లేగడంతో జగన్ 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 నామస్మరణ రాత్రి పడుకునేదాకా. అది వేదిక ఏదైనా, అది బీహార్ వెళ్ళనివ్వండి, ఉత్తరప్రదేశ్ పోనివ్వండి, ఢిల్లీ పోనివ్వండి, ఇక్కడ తెలుగుదేశం మీటింగ్ అవనండి, ప్రభుత్వ మీటింగ్ అవనండి, క్యాబినెట్ మీటింగ్ అవనండి, లేదంటే దావోస్ పోనివ్వండి, లేదంటే మీరు అన్నట్టుగా సింగపూర్ పోనివ్వండి, మలేషియా పోనివ్వండి, యాడికి పోయినా జగన్ నామస్మరణ తప్ప ఇంకోటి లేదు. అక్కడికి వెళ్ళి బీహార్ వెళ్ళి కూడా 2019లో ఆంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వం అవడం వల్ల అంటే శాంతి భద్రతలు క్షీణించి పరిశ్రమలు అంటే పొరుగు రాష్ట్రాలకు తరలి వెళ్ళాయంట. ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయిందంట. 13 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఒకే వేదిక మీదకి వచ్చి అవే ఇప్పుడు గ్రౌండ్ అవుతూ ఉంటే మేము తెచ్చినాడికి మీ పేర్లు మారుస్తా సిగ్గు లేకుండా మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళి చెబుతున్నాడు. ఇక్కడ చెబుతా దొరికిపోయాడు. బీహార్లోని ఒక పార్టీ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెబుతుంది, ఆచరణ సాధ్యం కాని హామీలను యువత నమ్మద్దు. మరి 2014 ఎన్నికలప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం హామీ ఇచ్చింది మీరే కదా నారా లోకేష్, మీరే కదా చంద్రబాబు నాయుడు, మీరే కదా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా తమ్ముళ్ళు అని. ఇప్పుడు అది ఆచరణ సాధ్యం కావద్దంటే ఆచరణ సాధ్యం కాదు. బీహార్లో అదే మన ఇప్పుడు తేజస్విని యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ ఆ టీం అంతా ఇచ్చింది కదా ఆ కూటమి. సో అవి నమ్మద్దని ఆయనకి వెళ్ళి చెబుతున్నాడు. అంటే మీరు అబద్ధ హామీలు ఇచ్చారని మీరు ఒప్పుకున్నట్టే కదా. రెండోది వచ్చేటప్పటికి ఇక్కడ చూస్తే ఎన్డీఏలో చేరిన తర్వాత రాష్ట్రం వెలుపల లోకేష్ చేసిన తొలి ఎన్నికల ప్రచారం ఇది. తన ప్రచారంలో హిందీ, ఇంగ్లీష్లో ప్రసంగించి వ్యాపారులను, ఎన్డీఏ నేతలు, శ్రేణులను ఆకట్టుకున్నారు. బా, TV5 Samba కంటే ఎక్కువ ఎలివేషన్లు రాశాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఉచితాలు ఇంటికో ఉద్యోగం అంటే హామీలో డొలతనాన్ని చూపాడంట.
దక్షిణ దేశానికి చెందిన బలమైన యువనేతగా ఆయన బీహార్లో ప్రచారం చేయటం, ఎన్డీఏ పాన్ ఇండియా నినాదాన్ని నొక్కి చెప్పడం ఓటర్లను బాగా ఆకట్టుకుందని పరిశీలకులు భావిస్తున్నారు. ఎవరా పరిశీలకులు? ఈ బఫూన్ బ్యాచేనా? ఆ మీడియాలో ఉండే ఆ బఫూన్ బ్యాచేనా? పరిశీలకులు భావిస్తున్నారు. ఏ పరిశీలకులు? రేపు పొద్దున పొరపాటున కానీ బీజేపీ గెలిస్తే క్రెడిట్ అంతా నారా లోకేష్కే చేస్తారు. నారా లోకేష్ వచ్చే 2 రోజులు ప్రచారం చేయటం వల్లే గెలిచేసిందనే ప్రచారం కూడా చేస్తారుగా మీరు. మీ దుంపల దగ్గర ఇట్ట తయారయ్యారు అందరు బాబు. మరీ జాకీలు ఎత్తొచ్చు, మరీ ఆ పైకి ఎత్తితే ఒకేసారి పడిపోతాయి. అభివృద్ధిని కోరుకునే ఓటర్లో కొంత మార్పు వచ్చిందంట లోకేష్ ప్రచారం వల్ల. అక్కడ విపక్ష మహాగఠబంధన్ ఇస్తున్న హామీలకు భిన్నంగా లోకేష్ చేసిన అభివృద్ధి ప్రచారం వ్యాపార వర్గాలతో పాటు అభివృద్ధిని కోరుకునే ఓటర్లో కొంత మార్పు తీసుకొస్తుందని ఎన్డీఏ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ బీహార్ ప్రచారానికి జాతీయ మీడియాలోనూ విస్తృత కవరేజ్ లభించింది. ఎన్ని కోట్లు ఇచ్చారు? ఎన్ని కోట్లు ఇచ్చారు జాతీయ మీడియాలో కూడా జాకీలు ఎత్తి లేపడానికి? జాతీయ రాజకీయాల్లో టీడీపీ మరింత చురుగ్గా ఎన్డీఏలో కీలక భాగస్వామిగా తన ప్రాధాన్యత నిరూపించుకునే వ్యూహంలో భాగంగా ఆయన ప్రచారం ఉందని జాతీయ మీడియా అభివర్ణించిందంట. డబ్బులు ఇస్తే అభివర్ణించడం ఏముంది? ఇక్కడ సాంబడి కంటే ఎక్కువ ఎలివేషన్లు ఇస్తారు జాతీయ మీడియాలో కూడా. డబ్బులే కదా కావాల్సింది. మీరు ఇచ్చే డబ్బులు ఎంత డబ్బులు ఎక్కువ ఇస్తే అంత ఎలివేషన్లు ఎక్కువ ఉంటాయి. ఎన్డీఏ అభ్యర్థుల తరపున ప్రచారానికి ఈ దఫా చంద్రబాబు బదులు లోకేష్ను ఆహ్వానించారంట. చంద్రబాబు వద్దని లోకేష్ను ఆహ్వానించారంట. మామూలు జాకీలు ఎత్తట్లా. చంద్రబాబు నాయుడు కూడా తోసి అవతల పక్కకు నెట్టేసి లోకేష్కి మామూలు జాకీలు ఎత్తట్లా. ఇలా ఉంటుందండి ఇలా ప్రచారం. ఒకటైతే ఒప్పుకున్నారు, ఏది ఇంటికి ఒక ఉద్యోగం లాంటి తప్పుడు హామీలు ఇచ్చాను 2014లోని లోకేష్ బీహార్ వెళ్ళి ఒప్పుకున్నాడు. సిగ్గుతో తలదించుకోండి. ఇప్పుడు కూడా సూపర్ 6తో పాటు 143 అలివిగాని హామీలు ఇచ్చామని చెప్పి చెంపలేసుకోండి వెళ్ళి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించట్లా, ప్రైవేటు వ్యక్తులకి మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మేయడానికి నిర్ణయించుకున్నట్టున్నాడు. మొన్నటికి మనం చూస్తే రోడ్లు ప్రైవేట్ పరం చేస్తున్నారు. అదేవిధంగా చూస్తే టూరిజం, ఏపీకి సంబంధించినటువంటి టూరిజం హోటల్లో 22 హోటళ్ళు ఉంటే ఆ 22 హోటళ్ళు కూడా ప్రైవేట్ పరం చేయబోతా ఉన్నారు. విశాఖ ఉక్కును ఆల్రెడీ ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. రిషికొండను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఫైబర్ నెట్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. దేవాలయాల భూములను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి, అదేవిధంగా ప్రభుత్వ భూముల్ని 99 పైసలకి ప్రైవేట్ వాళ్ళకి, లుల్లుగాలకి, ఉరసాగాలకి అమ్మేసినటువంటి కార్యక్రమం ఇప్పుడు ఆరోగ్యశ్రీని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. అదేవిధంగా మీరు ఇప్పుడు చూస్తే సాగునీటి ప్రాజెక్టులను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఈరోజు మీకు ఈనాడు పత్రికలో 4,223 కోట్లతో ఎత్తిపోతల పథకాల నిర్వహణ 10 ఏళ్ల పాటు ప్రైవేటుకు అప్పగించేందుకు సన్నాహాలు. రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఎత్తిపోతల పథకాల నిర్వహణను 4,222.84 కోట్లతో ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మొత్తం ఎత్తిపోతల పథకాల్లో 777 పథకాలను 10 ఏళ్ల పాటు నిర్వహించేలా ఏదైనా ప్రైవేట్ ఏజెన్సీకి టెండర్లు పిలిచి అప్పగించాలని ప్రభుత్వం యోచిస్తుంది. మరమ్మతులకు 725 కోట్లు అవసరమైతే లెక్కించారు. 25 ఎత్తిపోతల పథకాల్లో పెండింగ్లో ఉన్న నిర్మాణ పనులు పూర్తి చేసి, వీళ్ళు నిర్మాణంలో ఉన్న పనులు పూర్తి చేసి ప్రైవేట్కి ఇచ్చేస్తారంట. అసలు ఏం చేస్తున్నావు? కనీసం దిమాక్ ఉందా చంద్రబాబు నాయుడు గారు? అసలు ఈ రాష్ట్రాన్ని దోచుకుంటా ఓ పక్క ఉన్నటువంటి ప్రభుత్వ సంపద అంతా ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పచెబుతూ, మొన్న చూడండి టూరిజం హోటల్ కూడా, Haritha hotel of Yatri Nivas at Visakhapatnam, Haritha beach resort Kalingapatnam, Haritha hotel at Dwaraka Tirumala Eluru district, Haritha coconut resort at Dindi, Haritha hotel at Suryalanka, Haritha hotel at Beram park Vijayawada, Bhavani island Vijayawada, Vijayapuri south Nagarjuna Sagar, Haritha hotel Ethipothala, Jnanabuddha, నెల్లూరులో హరిత హోటల్, శ్రీకాళహస్తిలో హరిత హోటల్, గండికోట, గండి, కడప, ఒంటిమిట్టలో హరిత హోటల్స్, కర్నూలు, ఓర్వకల్లు, మహానంది, అహోబిలం, లేపాక్షి, శ్రీశైలంలో హోటల్, మొత్తంగా 222 రూములు ఉంటాయి అన్నీ కలిపి. సో వీటన్నిటిని ప్రైవేట్ పరం చేయడానికి నిర్ణయించి ఈరోజు ఎలా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ప్రైవేట్ పరం చేస్తా ఎత్తిపోతల పథకాలు ఏంటి, రోడ్లు ఏంటి, మొత్తం అసలు సిగ్గన్న అనిపించట్లేదా? ప్రజలు కూడా దయచేసి గమనించండి ఎంత దారుణంగా దోచుకుంటా ఉన్నారు. ప్రభుత్వ ఆస్తులన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వీళ్ళు వాటాలు తీసుకునేటటువంటి కార్యక్రమం. పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కట్టలు తెంచుకున్న రెవెన్యూ లోటు. తొలి 6 నెలల్లో 63,000 కోట్ల అప్పు, అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 33,185 కోట్ల రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ ఏప్రిల్ సెప్టెంబర్ నాటికే ఇది 46,000 కోట్లు, 46,652 కోట్లకు చేరింది. అంటే 140% పెరిగింది. లోటును హద్దుల్లో ఉంచడమే అసలైన ఆర్థిక నిర్వహణ. ఈ ఏడాది జీఎస్టీ వసూలు 57,477 కోట్లు వస్తాయని అంచనా వేస్తే 6 నెలల్లో 24,820 కోట్లు వచ్చాయి, 43% వచ్చినాయి. అంటే 50% కూడా, అదే 57,000 కోట్లకి 50% రావాలి కదా, అది రాలా, 43% వచ్చింది. జీఎస్టీ వసూళ్లు తగ్గినాయి. 6 నెలల్లో రెవెన్యూ రాబడి 74,234 కోట్లు వచ్చింది. అదే సమయంలో రెవెన్యూ ఖర్చు 1,20,000 కోట్లు చేరింది. ఇందులో అప్పులు 63,000 కోట్లు ఉన్నట్టుగా కాగ్ నివేదికలో పేర్కొంది. అంటే రాష్ట్రంలో 6 నెలల్లో వీళ్ళు బడ్జెట్లో అప్పే 63,000 కోట్లు అప్పు చేశారు, బడ్జెట్ లోపలే. ఎంత దారుణమైనటువంటి అప్పులు చేస్తున్నారో చూడండి. రెండోది, కేంద్రం నుంచి రావాల్సినటువంటి వాటాలు రావట్లా. కేంద్రం నుంచి 32,000 కోట్లు ఏదైతే కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటాలు ఉంటే 4,000 కోట్లు వచ్చిందంట 6 నెలలకి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కేంద్రంలో అధికారంలో ఉంది వీళ్ళే, రాష్ట్రంలో అధికారంలో వీళ్ళే. రెవెన్యూ లోటు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రెవెన్యూ లోటే కదా. అప్పులు కుప్ప చేసి రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతాడు, దాన్ని బాగు చేయాల్సిన పరిస్థితి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో కేవలం 3,32,000 కోట్లు అప్పే చేశారు 5 ఏళ్లలో. కానీ వీళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 17 నెలల్లో 2,27,000 కోట్ల అప్పు, మళ్ళీ ఇప్పుడు నిన్న అమరావతికి 9,000 కోట్లు ఎంతో అప్పుకు పెట్టారు.
అది కూడా వచ్చేస్తే 2,35,000 కోట్ల అప్పు అయ్యింది ఇప్పటికి. ప్రతి మంగళవారం అప్పు. ఒక మంగళవారం వీళ్ళు చేసే అప్పుతో 2,000 కోట్లు అప్పు చేస్తే 4 మెడికల్ కాలేజీలు కట్టొచ్చు, 3,000 కోట్లు అప్పు చేస్తే 6 మెడికల్ కాలేజీలు కట్టొచ్చు. కానీ రుణ సమీకరణం రాస్తారు, అప్పులను కూడా రాయరు. మరి ఇప్పుడు రాష్ట్రం పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇది చూస్తే అర్థం కావట్లేదా? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడున్నా కూడా రాష్ట్రానికి రెవెన్యూ లోటు తప్ప ఒక్క సంవత్సరం కూడా ఆదాయం తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. మీరు కావాలంటే మొత్తం ట్రాక్ రికార్డ్ చూడండి. కానీ ఈయన ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు, సంపద సృష్టిస్తా తమ్ముళ్ళు, సంపద సృష్టిస్తా, ఏంది నువ్వు సంపద సృష్టించింది? నువ్వు రెవెన్యూ లోటు సృష్టిస్తున్నావు, సంపద కాదు నువ్వు సృష్టిస్తుంది. రాష్ట్రాన్ని అమ్ముకు దొబ్బేస్తున్నారు మొత్తం. హోటళ్ళు ఎన్ని, టూరిజం హోటల్ నుంచి రోడ్లు, హాస్పిటళ్ళు మొత్తం నమ్మకానికి పెట్టి ప్రైవేట్ వాళ్ళకి భూములతో సహా మొత్తం. రాష్ట్రానికి మాత్రం జిఎస్టీ వసూలు లేవు. సంక్షేమ పథకాలు ఇస్తేనే కదా జిఎస్టీ వసూలు పెరిగేది. సో ఇదండి పరిస్థితి రాష్ట్రం. అంటే మద్యం మత్తులో ఆటో చోదకుడు ఆగ్రహించిన మంత్రి. ఫుల్లుగా మద్యం తాగి ఓ ఆటో చోదకుడు అడ్డదిడ్డంగా నడుపుతూ మంత్రి కాన్వాయ్కి అడ్డు రావడంతో గమనించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత చోదకుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం మంత్రి అనంతపురం నుంచి పెనుగొండ వస్తున్న సమయంలో పట్నంలోని అంబేద్కర్ కూడల్లో కాన్వాయ్ సైరన్ మోగించిన ఆటో చోదకుడు ఇష్టారాజ్యంగా నడపడం గమనించిన మంత్రి ఆటో నాపి చోదకుడిని తీవ్రస్థాయిలో మందలించారు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకో పేపర్లో తాగి ఆటో నడుపుతావా డ్రైవర్పై మంత్రి సవిత ఆగ్రహం, స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. అసలు ఏంది స్టోరీ అంటే, ఫుల్లుగా మందు కొట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మామూలు మందు అమ్మట్ల, నారా నాటు నకిలీ సరుకులు 48 కోట్ల క్వార్టర్ బాటిల్ మొన్న ఆల్రెడీ మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లు మొత్తం దిగిపోయినాయి. ప్రతి 3 బాటిల్లో ఒక బాటిల్ కల్తీ బాటిల్. సో మామూలుగా వీళ్ళు అమ్ముతున్న మందే కల్తీ. మామూలుగా Sumo whisky, short whisky, Bengaluru malted, మంచి షార్ట్ విస్కీలు వేసి దానికి తగ్గట్టు ఇంకో సుమో విస్కీ కూడా వేసి సుమో కంటే వేగంగా ఆటో నడుపుతూ మంత్రి కాన్వాయ్ సైరన్ కొడుతున్నా కూడా అసలు తప్పుకోవట్లేదంట. అంత ఫుల్గా ఎక్కింది మత్తు. ఏది ఆటో డ్రైవర్కి, ఏది సుమో కంటే వేగంగా పోతున్నాడు సుమో విస్కీ వేసి, మామూలు షార్ట్ విస్కీ వేసి మొత్తం ఆటోని అడ్డదిడ్డంగా అటు షార్ట్ ఇటు షార్ట్ నడుపుతున్నాడు, అటు ఒక షార్ట్ ఇటు ఒక షార్ట్ నడుపుతుంటే మంత్రి కాన్వాయ్కి సైడ్ ఇవ్వట్లా. ఎట్టగొట్ట చాలాసేపు చూశారు, చూసి చూసి ఎట్టగొట్ట ఓవర్టేక్ చేసి, ఓవర్టేక్ చేయడానికి వెళ్తే అటు వస్తాడంట ఇటు వస్తాడు. డైరెక్ట్గా అసలు మంత్రి కాన్వాయ్ ముందుకే, కాన్వాయ్కే సైడ్ ఇవ్వట్లా, మంత్రి కాన్వాయ్ మీద కూడా పడబోయాడు. సో ఈ పరిస్థితి ఉంది, అంత ఫుల్ మత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం మత్తు మామూలుగా ఎక్కట్లా. మొన్న చూసాం కదా 19 మంది ప్రాణాలు, తాగనటువంటి వాళ్ళ ప్రాణాలు పోయినాయి. తాగినటువంటి వ్యక్తులు అర్ధరాత్రి బెల్ట్ షాప్లో కొని తాగి రోడ్డు మీదకి రావటం వల్ల. సో సేమ్ పరిస్థితి. అందుకని ఈ వార్త మెయిన్ పేజ్లో వాళ్ళు వేయలే, ఏ విధంగా పరిస్థితి ఉందంటారు జిల్లా పేపర్లో వేస్తారు. కానీ ఈ వార్త ప్రజలకు తెలియాల్సినటువంటి వార్త.
సో మంత్రి కాన్వాయ్కే ఏదైతే సుమో విస్కీ, షార్ట్ విస్కీ మంత్రి కాన్వాయ్నే అడ్డుకుంది. భలే ఉంది కదా. ఈయన పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక పబ్లిసిటీ స్టంట్ కార్యక్రమానికి వెళ్ళాడు. ఎకో టూరిజం ప్రాజెక్టులతో రైతుల ఆదాయం పెంచండి, పెద్దిరెడ్డి కబ్జా చేసిన అటవీ స్థలం పరిశీలన. ఎవడు కబ్జా చేయలే, ఎవడు కబ్జా చేయలేదు. మీరు లేనిపోని అన్ని పెద్దిరెడ్డి గారి మీద ఆరోపణలు 17 నెలలుగా చేస్తున్నారు. ఒక్కదానికి మీ దగ్గర ఆధారాలు లేవు. ఇది వెళ్ళి నిన్న జనసేనాని స్ట్రైక్ రేట్ 100%, ఫైరింగ్ సాధన చేస్తున్న కళ్యాణ్, ఇదే ఏనుగు ఆహారం పెడుతున్న కళ్యాణ్, ఏదైతే పుస్తకం చదువుతున్న కళ్యాణ్, ఎర్రచందనం దొంగలను పరిశీలించిన కళ్యాణ్ రాయండి. ఇదే కదా బడ్డీ కొట్టు బుడ్డాయమ్మ దగ్గరికి వెళ్ళి ముచ్చటించిన చంద్రబాబు, హెరిటేజ్ కాఫీతో కాఫీ పెట్టి సుబ్బయ్యకి కాఫీ అందించిన చంద్రబాబు. ఇది పబ్లిసిటీ స్టంట్సే కదా. మీకు వీళ్ళకు పబ్లిసిటీ తప్ప ఏ కార్యక్రమం లేదు. మత్తిచ్చే గంతో పవన, ఇదేంది మత్తిచ్చే గంతో పవన, ఇదే హెడ్డింగ్. మత్తిచ్చే గన్ను పవను. మదపుటేనుగులకు అదుపు తప్పినప్పుడు వాటికి ఇచ్చే ప్రత్యేకమైన మత్తిచ్చే వాటి కోపాన్ని ఎలా అణిచివేస్తారనేది మావటీలు పవన్కు చూపించారు. ఈ సందర్భంగా మత్తిచ్చే ఇంజక్షన్ గన్ను పట్టుకొని పవన్ ఆసక్తిగా పరిశీలించారు. కుంకి ఏనుగుల శిక్షణా కేంద్రంలో పవన్ మామూలు. మరేంది మహిళలకు గాయాలైన సంగతి రాయలేదే. పవన్ కారు ఢీకొని ఒక 32 ఏళ్ల మహిళ ఏదైతే గాయపడినటువంటి సందర్భం, డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ కారే, కాన్వాయ్లోది కూడా కాదు. ఏదైతే ముసలిమడుగు వద్ద పవన్ కళ్యాణ్ కారు ఢీకొని మహిళకు తీవ్ర గాయమైంది. కుంకి ఏనుగుల పరిశీలన అనంతరం తిరుగు ప్రయాణమైన పవన్ కళ్యాణ్ కలిసేందుకు స్థానికులు ముసలి మడుగు వద్ద రోడ్డు మీదకు వచ్చారు. రోడ్డు మీదకి ఈ సందర్భంగా హేమ అనే మహిళ కాలు మీదుగా కారు ముందుకు వెళ్ళిపోయిందని స్థానికులు తెలిపారు. ఆమెను పలమనేరు ఆసుపత్రికి తరలించారు. తాను ప్రయాణిస్తున్న మహిళ కాలుపై నుంచి వెళ్ళినప్పటికీ పవన్ కారు ఆపలేదని ప్రత్యక్ష సాక్షులు సోషల్ మీడియా లాంటిలో తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. మాజీ సీఎం జగన్ గుంటూరు పర్యటనలో వ్యక్తిపై నుంచి కారు వెళ్ళిందంటూ నానా హడావుడి చేసి కేసులు పెట్టారు. జగన్ గారి కారు కాదు, అయినా నానా హడావుడి చేసి కారు కూడా సీజ్ చేశారు. మరి ఇప్పుడు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కారు వెళ్ళింది మహిళ కాలు మీద నుంచి, అయినా కనీసం ఆపలా. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు చెప్పండి? ఈ రాసేటటువంటి పత్రికలకి ఈ వార్త మాత్రం రాయాలి. ఆ రెండు పత్రికలు, ఇది ఆ రెండు పత్రికలు అసలు ఈ వార్తే రాయాల. ఇలా ఉంటాయండి వాళ్ళ. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ కూడా దాని మీద కేసు నమోదు చేయాలిగా. మరి మాట్లాడరే ఏమయ్యా జాకీ ఛానళ్ళు జాకీలు ఎత్తి పైకి లేపుతూ ఉంటారు కదా, నలుగురు బఫూన్లు యాంకర్లుగా ఉండి నిర్వహిస్తూ ఉంటారు కదా షోలు. మరి ఇప్పుడు మాట్లాడండి.